శ్రీ మహాలక్ష్మీదేవి ఇంటికి రావాలంటే ఖచ్చితంగా చేయాల్సిన ఐదు పనులు ఉన్నాయి. ఈ పనుల గురించి స్వయంగా లక్ష్మీదేవే చెప్పింది అని శాస్త్రాలలో ఉంది. శ్రీ మహాలక్ష్మి అన్ని లోకాలకు సర్వమంగళకారిణి, కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి, దారిద్ర్య నాశిని, భాగ్యలక్ష్మి. అటువంటి లక్ష్మీదేవి తనను విడిచిపెట్టినప్పుడు మళ్ళీ లక్ష్మీదేవిని పొందటం కోసం శ్రీ మహావిష్ణువు అంతటి వాడే శ్రీ వెంకటేశ్వర స్వామి అవతారం ఎత్తాడు. అయితే ఒకానొకప్పుడు భూలోకంలోని ప్రజలందరూ కూడా దారిద్ర్య పీడితులై రోదిస్తూ శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్ళారు. అప్పుడు విష్ణువు దగ్గర ఉన్న మహాలక్ష్మీదేవి కొన్ని సూత్రాలు చెప్పింది. సిరి సంపదలు మెండుగా కలగాలంటే, మీ దారిద్ర్యం తొలగి నేను మీ ఇంట్లో అడుగు పెట్టాలంటే ఐదు సూత్రాలను తప్పనిసరిగా పాటించండి అని లక్ష్మీదేవి భూలోక ప్రజలకు చెప్పింది. మరి ఆ సూత్రాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. లక్ష్మీదేవి భూలోక ప్రజలతో ఏం చెప్పింది అంటే, ఓ జనులారా, మీరు రోజు ఉదయం సాయంత్రం నువ్వుల నూనె లేదా ఆవు నెయ్యితో దీపం పెట్టండి. ఇలా దీపం పెడితే దరిద్రం మీ ఇంటి దరిదాపుల్లోనికి కూడా రాదు. ఇది మీరు చేయవలసిన మొట్టమొదటి పని. దారిద్రాన్ని పారద్రోలడానికి మొదటి సూత్రం కూడా ఇదే అని లక్ష్మీదేవి భూలోక ప్రజలకు చెప్పింది. ఇక రెండవ సూత్రం ఏమిటి తల్లి అని ప్రజలు లక్ష్మీదేవిని అడిగారు. అప్పుడు లక్ష్మీదేవి ఇలా చెప్పింది. ఓ ప్రజలారా, ఆర్థిక ఇబ్బందులు కలిగినప్పుడు నోరులేని జీవాలకు రోజు ఏదో ఒక ఆహారం పెట్టండి. పాలిచ్చే పాడి పశువులకు, కుక్కలకు, పిల్లులకు, కాకులకు, పిచ్చుకలకు, పక్షులకు ఇలాంటి మూగ జీవాలకు తిండి పెడితే చాలు, దారిద్ర్యం పోతుంది. అప్పుడు నేను మీ ఇంటికి వచ్చి సకల ఐశ్వర్యాలను ఇస్తాను అని లక్ష్మీదేవి చెప్పింది. ఇక మూడవ సూత్రం ఏమిటి అంటే, జనులారా, ప్రతి ఒక్కరూ కూడా మీ మీ ఇళ్లల్లో తులసి మొక్కను తప్పనిసరిగా పెంచండి. ప్రతిరోజు తులసి దగ్గర దీపం పెట్టి ప్రదక్షిణ చేయండి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి సకల ఐశ్వర్యాలను నేను ప్రసాదిస్తాను, దారిద్రాన్ని తొలగిస్తాను. ఇది దారిద్రాన్ని తొలగించే మూడవ పని. ఇక నాలుగవ పని ఏమిటి అంటే, మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోండి. ముందు ఇంటి ముందు వాకిలి శుభ్రం చేసుకొని ఆ తర్వాతే ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇంటి ముందు ప్రతిరోజు ముగ్గు వేయండి. వారంలో కనీసం ఒక్కరోజైనా సరే గడపకు పసుపు రాయండి. ఇలా చేస్తే నా కటాక్షం ఎప్పుడూ మీకు లభిస్తుంది.
అలాగే నన్ను ఎప్పుడూ గణపతితో మొదలుపెట్టి శ్రీ మహావిష్ణువుతో పూజించండి. ఈ ఐదు సూత్రాలు పాటిస్తే సిరుల తల్లిని అయినటువంటి నేను మిమ్మల్ని అనుగ్రహిస్తాను. కనుక జనులారా, మీరు ఈ ఐదు సూత్రాలను పాటించండి. అప్పుడు ఖచ్చితంగా మీ దరిద్రం పోతుంది. మీ ఇంట ఏ మూలన చూసినా ఎడాపెడా ఐశ్వర్యం వచ్చి చేరుతుంది. మీ ఇంట్లో నేను నివసిస్తాను అని లక్ష్మీదేవి భూలోక ప్రజలకు చెప్పింది. ఇవే లక్ష్మీదేవి చెప్పిన ఐదు సూత్రాలు. లక్ష్మీదేవి ఇంటికి రావాలంటే ఖచ్చితంగా ఈ ఐదు సూత్రాలు పాటించాలి. ఈ ఐదు సూత్రాలు పాటించటమే కాదు, సత్యాన్నే వ్రతంగా ఆచరించాలి. ఎవరైతే సత్యాన్ని వ్రతంగా ఆచరిస్తారో అలాంటి వారి ఇంట లక్ష్మీదేవి కొలువై ఉంటుందని శాస్త్రంలో చెప్పబడింది. ఎవరైతే సత్యానికి వ్యతిరేకంగా చిన్న విషయానికే అబద్ధాలు చెప్తూ ఉంటారో అలాంటి వారి ఇంట లక్ష్మీదేవి అస్సలు ఉండదని శాస్త్రంలో చెప్పబడుతుంది. సంతృప్తికరమైన జీవితం కోరుకునేవారు అబద్ధం ఆడవలసిన అవసరమే ఉండదు. అసత్యానికి ఎవరైతే దూరంగా ఉంటారో వారు తాత్కాలికంగా ఇబ్బందులు ఎదుర్కొన్న తర్వాత ఆనందకరమైన జీవితాన్ని పొందుతారు. అలాగే అసత్య జీవితం గడిపేవారు తాత్కాలిక సుఖాన్ని పొందిన తర్వాత రాబోయే కాలంలో ఇబ్బందులు పడతారు. దానికి కారణం సత్యాన్ని ఆచరించిన వారి ఇంట లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అసత్యాన్ని ఆచరించిన వారి ఇంట లక్ష్మీదేవి ఉండదు. కనుక ఎప్పుడూ కూడా సత్యాన్నే వ్రతంగా ఆచరించాలి. ఇక ఇప్పుడు మనం లక్ష్మీదేవి ఎలాంటి ఇళ్లకు వెళ్ళదు అనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. lakshmi devi kataksham కోసం చాలామంది చాలా చెప్తూ ఉంటారు, ఇది చెయ్యండి అది చెయ్యండి అని. కానీ అవేమీ అవసరం లేదు. ఇప్పుడు మనం చెప్పే కొన్ని విషయాలు ఫాలో అవ్వండి చాలు. ఇంట్లో ఉండే ఆడవాళ్ళు అంటే భార్య, చెల్లి, అమ్మ, నానమ్మ వీళ్ళే కదా మన ఇంటిని జాగ్రత్తగా గడిపేది. అనవసర ఖర్చులు తగ్గించి డబ్బును పొదుపు చేస్తూ ఉండేది. వీళ్ళ వల్లే మన ఇల్లు నిత్యం సంతోషంగా ఉంటుంది. అందుకే ఇంట్లో ఉండే స్త్రీలను లక్ష్మీదేవితో పోలుస్తారు. కానీ అందరూ ఆడవారు ఒకేలాగా ఉండరు. కొంతమంది డిఫరెంట్గా ఉంటారు. డబ్బును దుబారాగా ఖర్చు చేస్తూ వాళ్ళ గురించి వీళ్ళ గురించి అనవసర కబుర్లు చెప్తూ కాలం గడిపేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గరకు లక్ష్మీదేవి అస్సలు రాదు. ఇలాంటి స్త్రీలు ఉండే ఇంటికి లక్ష్మీదేవి ఎప్పటికీ రాదనే విషయాన్ని గరుడ పురాణం కూడా చెప్తుంది. ఇక రెండవ విషయం ఏమిటంటే, ఏ స్త్రీ అయితే చీపురును కాళ్ళతో తొక్కుతుందో అలాంటి స్త్రీ ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి ఎప్పటికీ రాదు. చీపురు శనిదేవుడి ఆయుధం. అలాంటి చీపురును కాళ్ళతో తొక్కితే లక్ష్మీదేవి కాదు, దరిద్ర దేవత ఇంట్లోకి వస్తుంది. ఇక మూడవ విషయం ఏమిటంటే, ఎవరైతే ఇంట్లో శుభ్రం పాటించరో వారి ఇంట్లో ఎప్పటికీ లక్ష్మీదేవి అడుగు పెట్టదు అని మన పురాణాలు చెప్తూ ఉన్నాయి. పెద్దలు కూడా చెప్తూనే ఉంటారు, ఎప్పటికప్పుడు ఇంటిని శుభ్రం చేసుకుని నీట్గా క్లీన్గా ఉంచుకోవాలి.
అలాంటి వారి ఇంట్లోనే లక్ష్మీదేవి నిలిచి ఉంటుంది. ఇక నాలుగవ అంశం చూద్దాం. కొంతమంది స్త్రీలు చేతికి వేసుకున్న గాజులు పొరపాటున పగిలితే ఆ గాజు ముక్కలను డస్ట్బిన్లో వేస్తూ ఉంటారు. కానీ అలా డస్ట్బిన్లో గాజులు వేస్తే నిత్యం పేదరికం అనుభవిస్తారు. లక్ష్మీదేవి మీ ఇంటికి రాదు అని పెద్దలు అంటూ ఉన్నారు. మరి అలా పగిలిన గాజు ముక్కలను ఏం చేయాలంటే ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పాతిపెట్టాలి. అప్పుడే లక్ష్మీదేవికి కోపం రాకుండా ఉంటుంది. మన ఇంట్లో ఉండే ప్రతి వస్తువు ముఖ్యమైనదే. ఎవరైతే ఇంట్లో తలుపులు గట్టిగా ధబాలుమని వేస్తారో లేదా మూసేస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పటికీ నిలవదు. అసలు అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి రానే రాదు. తలుపులు ధబాలుమని వేస్తే లక్ష్మీదేవికి కోపం వచ్చి బయటికి వెళ్ళిపోతుంది. కనుక తలుపులను పెద్ద శబ్దం లేకుండా నిదానంగా వెయ్యాలి. ఎవరైతే ఇంటిని, ఇంట్లో ఉన్న వస్తువును జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారో అలాంటి వారి ఇంటికి ఎల్లవేళలా లక్ష్మీదేవి కటాక్షం ఉంటుంది. అలాగే ఇంట్లో ఉండే స్త్రీ ఇంటి గుమ్మం దగ్గర కూర్చొని భోజనం చేస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి ఉండదు. ఇలా గుమ్మం దగ్గర కూర్చొని తినటం అశుభం అని హిందూ పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఇదే కాదు, అవసరం లేకపోయినా అనవసర ఖర్చులు చేయటం కూడా లక్ష్మీదేవి నిలవకపోవడానికి ప్రధాన కారణం. ఇలాంటి వారి అందరి ఇళ్లలో కూడా దరిద్రం తాండవిస్తుంది. ఇక లక్ష్మి ఎప్పుడు మీ ఇంటికి వచ్చి మీ ఇంట్లోనే ఉండాలంటే వారంలో ఒక్కసారి ఉప్పు నీటితో ఇల్లు శుభ్రంగా, ఇల్లు మొత్తం కూడా శుభ్రంగా తుడుచుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. దీని వెనుక ఒక శాస్త్రీయ కారణం కూడా ఉంది. అదేమిటంటే ఉప్పు నీటితో ఇల్లు తుడుచుకోవటం వలన ఇంట్లో ఉన్న మైక్రో బ్యాక్టీరియా పోయి ఎలాంటి రోగాలు రాకుండా ఉంటాయి. పూర్తి ఆరోగ్యంగా ఉంటారు. ఆరోగ్యం కూడా సంపదే. ఆరోగ్యం ఉంటే లక్ష్మీదేవి కటాక్షం మన మీద ఉన్నట్టే. ఇలా కొన్ని పనులు చేస్తే లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది. ఈ పనులకు ఆపోజిట్గా చేస్తే దరిద్రదేవత ఇంటికి వస్తుంది. కాబట్టి లక్ష్మి ఇంటికి రావాలంటే లక్ష్మీదేవికి నచ్చని పనులు చేయకూడదు.
Thank you for watching our video. Please do subscribe and like the video.